మనస్ఫూర్తిగా చేసే విష్కి కూడా, అది బర్త్డే విష్కి కూడా వెటకారం ఎందుకండి? ఎక్స్ ముఖ్యమంత్రి, ప్రజెంట్ పులివెందుల ఎమ్మెల్యే అంటే మనం ఎప్పుడైనా ఎమ్మెల్యే గానో, కార్పొరేటర్ గానో, వార్డు మెంబర్ గానో గెలిస్తే దాని విలువ తెలుస్తుంది మనకి. అంటే మనం ఎప్పుడు నిలబడలేదు, ఒకవేళ నిలబడదామనుకున్న సీట్లు ఇవ్వరు, ఏదో బై ఛాన్స్ బై లక్లో మనకి ఇప్పుడు ఏదో మంత్రి పదవి అని అంటున్నారు. అయినా కూడా వారసత్వ రాజకీయాలకి నేను విరుద్ధం, వారసత్వ రాజకీయాలు నేను ఎంకరేజే చేయను, అసలు వారసత్వ రాజకీయాలు చేసే వాళ్ళ కోసమా మనం ఓట్లేసేది, మనం గెలిపించుకునేది అని మాట్లాడిన మీకు ఇవాళ మీకు మంత్రి పదవి ఎలగిస్తున్నారో మరి హాస్యాస్పదంగా ఉంది. ఒక విధంగా నాకు అర్థమైంది ఏంటంటే కొంతమంది కొన్ని చెబుతారు కానీ పాటించరు. Hats off. మనస్ఫూర్తిగా చేసే విష్కి కూడా, అది బర్త్డే విష్కి కూడా వెటకారం ఎందుకండి? ఎక్స్ ముఖ్యమంత్రి, ప్రజెంట్ పులివెందుల ఎమ్మెల్యే అంటే మనం ఎప్పుడైనా ఎమ్మెల్యే గానో, కార్పొరేటర్ గానో, వార్డు మెంబర్ గానో గెలిస్తే దాని విలువ తెలుస్తుంది మనకి. అంటే మనం ఎప్పుడు నిలబడలేదు, ఒకవేళ నిలబడదామనుకున్న సీట్లు ఇవ్వరు, ఏదో బై ఛాన్స్ బై లక్లో మనకి ఇప్పుడు ఏదో మంత్రి పదవి అని అంటున్నారు. అయినా కూడా వారసత్వ రాజకీయాలకి నేను విరుద్ధం, వారసత్వ రాజకీయాలు నేను ఎంకరేజే చేయను, అసలు వారసత్వ రాజకీయాలు చేసే వాళ్ళ కోసమా మనం ఓట్లేసేది, మనం గెలిపించుకునేది అని మాట్లాడిన మీకు ఇవాళ మీకు మంత్రి పదవి ఎలగిస్తున్నారో మరి హాస్యాస్పదంగా ఉంది. ఒక విధంగా నాకు అర్థమైంది ఏంటంటే కొంతమంది కొన్ని చెబుతారు కానీ పాటించరు. Hats off.